గొప్ప దేవుడైన సర్వశక్తుడై ఉన్నాడు. ఆయన ఆయన ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. ఆ సర్వశక్తుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు భూలోకానికి మానవుడిగా పాపులమైన మన కొరకు ఆయన భూలోకానికి వచ్చాడు. ఆయన పాపం మనలోంచి తీసివేయడానికి, మనలను రక్షించడానికి, ఆయన కుమారుడుగా ఆయన బిడ్డగా చేసుకోవడానికి యేసుక్రీస్తు వారు పరలోకం నుంచి ఆ యొక్క దేవుడై ఉండి మానవుడుగా భూలోకానికి వచ్చాడు. ఆయన ఆయన సర్వశక్తుడైన చూడండి, ఆయన ఎన్నో భూలోకంలో మానవుడిగా వచ్చినప్పుడు ఆయన్ని ఎన్నో చిత్రహింసలు పెట్టారు, కొట్టారు, అవమానించారు, దూషించారు, తిట్టారు, ఉమ్ములు వేశారు, వెనక నుంచి తన్ని ముందుకు వచ్చి నిన్ను ఎవరు తన్నేరని కూడా ఎగతాళి చేశారు, అవమానించారు, ఎన్నో మాటలు అన్నారు. యేసయ్య సిలువలో కూడా వ్రేలాడుతూ ఆయన బాధ.